నువ్వు నా రాయన రారా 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 రారా.
నేలమ్మ పిలిచి పత్తోకడమనా
రేయ్ మర్యాదగా వస్తావా తిరిగి నన్నే రమ్మంటావా?
నాకు బంగారు ఆయన కంటే పరమత వాయినే, ఆయన కంటే పరమత వాయినే, కట్టుకుంటే నువ్వు డబ్బులు
కాలు ఇంచేస్తాను నా కొడకట్టే.
ఇప్పుడే ఈ పిల్ల పోతే
ఏయ్ ఏయ్ కాదురా, నీవెలా చెప్పగానే ఎంతో తరిగా నీ కొత్తలా సాడికి నేను వచ్చాను కదా. అయినా రెడ్డి గారు పోయి రెడ్డి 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 వచ్చాడు. పలక ఎంత మిసినా ఎంత వచ్చినా మెలిచినా కలిచినా కదలకుండా మెలకుండా ఇక్కడ ఇలా పండుకొని ఉన్నాడే, నాకెంత భయంగా ఉంది. నువ్వే రెడ్డి లేపరా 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 లేపరా.
రెడ్డికి లేలేదా?
ఏంద్రా
ఎందుకు లేలా?
కాదురా, పిలిస్తే రెడ్డి పలకలేదా? నేనంటే నీదేంద్రా మాట్లాడేది?
అదే నేను చెప్తాను, ఎల్లప్పుడైతే ముందుకు లేలా?
ఒరేయ్ వే సమాచారం ఎలా రారా? అక్కడ వెళ్ళి కలిస్తే కలల, మేలిస్తే మెలల, పిలిస్తే పలకల, నోటుకుండా ఎక్కడే కానీ బుస్స వదలేదే.
అయ్యో,
నాకెంతో భయంగా ఉంది. నువ్వైనా లేపరా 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 లేపరా.
ఇంతమంది జనాలు చూస్తాంటే లేపరా లేపరా నీకు నోరెత్తొస్తానమ్మా. అసలు నీ తప్పే ఉండాలి, పెళ్లి చేస్తావు బుద్ధి లేకే అన్నా మళ్ళీ లేకపోతే ఎట్లా అనుకున్నావు?
ఏంద్రా అంటే
పాపలిచ్చో రెడ్డికి మళ్ళీ చెప్తావా?
డ్యూటీలో ఉన్నా.
అసలు నిన్న నాది బుద్ధి తక్కువలే. అనుమానిష్టో ఏమన్నా అమ్మా
ఆ, నేను లేవలేనులే.
ఏమరా?
అక్క నాకు కుమినా ఆడవాళ్ళకు చచ్చేసుకోవద్దు, తక్కువ జీవితం అంతా కాదు.
ఒరేయ్ అంటే ఆ మాటలే మాట్లాడవి. సరే
రెడ్డి అయ్యా రెడ్డి
శివా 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 శివ.
తువ్వా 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 వాడు ఊలిక పట్టనా అట్లా వచ్చారు వేళ
ఏమ్రా కాదురా, మీ అమ్మ చర్చ పోయింది.
అమ్మ అర్ధగంట అయింది.
శివా శివా.
రేయ్ ముప్పై ముగ్గురు జీతకాలు కానీ, అరవై ఆరు మంది గుమస్తాలు కానీ, వారం వందల ఏ ఒక్క పని బట్టలు కానీ, ఎటువంటి పొరపాటున అపరాధం వచ్చుట నా శవలార విన్నారా? నా కొడకలాల మీ నేలకల నిలవని సీరేస్తా.
రామరెడ్డి నా కొడకలాటములు వెళ్తాను.
ఏమ్రా నీకేనా మతి మీద ఎవరా?
ఏమయ్యా ఏమి రెడ్డి ఎక్కడైనా
ఏం మాట్లాడుతున్నావు? ఎక్కడైనా భర్తను భార్య ఆ విధంగా మాట్లాడుతుందా?
ఎక్కడో అన్నా ఇక్కడే అంటాంది.
ఏమని?
నా కొడక నువ్వు ఎప్పుడు వచ్చావని ఎప్పుడు పోతావు
ఎవరు అనిందా?
అమ్మ నిందయ్యా.
ఎవరిని? నన్ను అనిందా?
అవునండి.
నువ్వు విన్నావా?
ఆ ఇన్నా ఉండావు ఉంది.
కాదురా, నేను ఇక్కడ ఉండా, మీ అమ్మ అక్కడ ఉంది, మధ్యలో నీవుండవు. నిన్నంటుంది నన్ను ఎందుకంటుంది?
నా మీద చొట్టు పెట్టి నేను తిట్టాంది, చొట్టు పెట్టి నేను తిట్టాంది.
నీ మీద సొట్టంటే ఎట్లా ఉంటే పోతే ఆ అవులే.
మా ఊళ్ళో రాయబడే దొంగలేమా అతను కోడి పత్తాను కుక్క పత్తాను దానికల్లా చూసేది ఈయనకల్లా మళ్ళీ
ఎవరు అన్నమాట?
మా ఊర్లో ఒక ఆయమ్మ
మీ ఊరేమా? ఆయమంటే అటువంటి అలవాటు మీ అమ్మకి లేదే.
ఆయమ్మ అన్న పోచింది పాసు, ఈ అమ్మ తొక్కింది.
ఏందే వచ్చా? కాదు, అటువంటి అలవాటు వస్తాయా?
ఆరు పాత్ర వేళ తొక్కావు, వాళ్ళకున్న అలవాటు మనకు వచ్చేస్తాయి.
తగ్గితే నువ్వు బాగా కనుక్కున్నావురా?
అట్టడిగా నేను భయపడే వాళ్ళ పోసింటారే. అమ్మ
జాగ్రత్త పడతావే.
అవును, జాగ్రత్తగా నడుస్తా నేను, నా భయం నాది.
కాదురా, అట్లా కాదు. చూడు, నువ్వేమన్నావు?
ఏమయ్యా పోవాలన్నా వచ్చాను, నేను రోజులు అయిపోయింది.
ఎదురు మీద మనం ఉన్నావు, నా వెంట వచ్చావు, ఎనిమిది రోజులు పొద్దుంది. అక్కడ జరిగిన సమాచారము ఇక్కడ నిమ్మగారికి ఏం చెప్పావా?
ఇంకా చెప్పలే, ఇప్పుడు చెప్తా.
ఏమైందో, ఎందుకంటే నాతో మౌనం ఉన్నాడో? నేను వచ్చి కలిస్తే కలాల, మేలిస్తే మేళ, పిలిస్తే పలకల, నోటి కొండ గుస్సు కూడా వదులుకోండి పండుకున్నాడు. నువ్వు పిల్లగాన్ని లేచాడంటే అక్కడ ఏం జరిగింది, ఎందుకు మౌనం ఉన్నాడు, ఎందుకు నాతో మాట్లాడలేదు, ఆయన అంటే నాతో కాలబట్టి చెప్పరా? నువ్వేంటో చెప్పు సారా, చెప్పారా?
ఏమి చెబుతూ ఏమి చెబుతూ నాయమ్మ, ఎంత చెబుతూ మాయమ్మ, ఇంత గుట్టే నిన్నుందో, ఇంత గుట్టే నీ ఉందో,
ఒరే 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 ఒరే, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావురా?
ఎంత పని చేసేది వద్దో అని చెప్పిన ఆయన యాదిస్తాడు.
ఏమి ఏమి ఎవరికి
ఆయన గోపాలన్న నేను తీసుకోనయ్యా, నన్ను వేసుకోనయ్యా అని చెప్తే వింటాడా?
ఏం చెప్పినాడు? ఏంది
లేదయ్యా, నువ్వు ఒక రౌండ్ వేసుకోవాలా, అదేలయ్యా అందరూ వేసుకునేది మందు.
ఏంది ఏంది అదే? ఒక మంద.
అందుకని అన్నానికి పోయే ముందు నువ్వు అర్ధ కళాతన్న వేసుకొని Nagarjuna అన్నాడు. నేను ఏదో మాట కాదలేక ఒక అర్ధ కళ తాగినప్ప.
Nagarjuna
ఆయనే లేయ్యా, ఒక గేట్లో ఉంటాడు. అర్ధ కళ తాగినా గుర్తు ఇంకా సంతకాడ చల్లగా ఉంది.
అవులే,
ఇప్పుడు తెల్లారుతనప్పుడు రోంతో రోంతో ఇప్పుడు ఎక్కుతాను నాకు,
ఏం పని చేస్తారు అది?
ఇప్పుడు ఎక్కుతాంది నాకు.
నాకు లేక చచ్చా నీకెవరు ఇచ్చిరా?
నిన్ను వాడికి కావాలంటే ఇప్పుడు వాడికి ఇప్పుడు ఎవరిస్తారయ్యా? నేను సంతకాడ తాగినాను రామచంద్ర అంటే వాడికి ఇప్పుడు కావాలంట.
కాదురా, ఇప్పుడు నీకెందుకు అంత కోపమా?
నాకు వాడు నేనేదో నాకు కట్టబడి నేను తాగినానంటే ఓ బాబా
ఉండరా ఉండరా, కాదురా, నీకేం బాధరా?
అవునయ్యా, ఏం రెడ్డి
నీకు లేక చేస్తాడు నీ బాధ, వారికి లేక చేస్తాడు వారి బాధ.
వారి బాధ ఏం చేస్తావయ్యా?
అయితే చూడు, నీ విషయం పక్కన పెట్టావు.
ఏం రెడ్డి వచ్చామా?
చూడు, ఇక్కడికి వచ్చామా? ఎనిమిది రోజులు అయిందా?
నేను రోజులు అయిపోయిందా?
నా వెంటనే ఉన్నావా?
ఉన్నానా?
ఇప్పుడు వారి ఊరికి వచ్చామా?
వచ్చామా?
ఇప్పుడు ఏడుంటావు?
అమ్మ పక్క
ఎలా?
శివా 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 రెడ్డి ఏమే
భార్య భార్య దొరసా.
అదే కాలం చెప్పు.
ఏం నీకు వచ్చిన రాగమా?
ఏమే ఏమేంటి నువ్వు పిలిస్తే నేను దగ్గరికి వచ్చా, నువ్వు భార్య అంటే నీ దగ్గరికి వచ్చాను ఏమన్నా తప్ప అంటే
ఏం నీకు వచ్చిన రాగమనే? నేను అడుగుతాను ఇంటికే. ఒకతాను నిలబడి సావు.
నీ దగ్గరికి రాకూడదా? నీ దగ్గరికి రాకూడదా
ఎట్లా దగ్గరికి వచ్చేదా?
అంటే నువ్వు ఇప్పుడు ఎన్నో లేదు అయ్యా,
ఎందువల్ల నేను ఎట్లా దగ్గరికి వచ్చేది? కులుకుతా కులుకుతా వస్తాను ఇంటికే.
ఇంకెట్లా కాదు, ఇంకెట్లా వచ్చేది అడిగేది ఏంటేనా?
చూడు చూడు, నీ కులుకు చూడు. అట్లా
రే ఒరే పెద్ద మనిషి నువ్వు ఇట్లా
అమ్మా
ఈడూరా ఈడూరా
వాడు ఇప్పుడు మన పెద్ద మనుషులే అంతే కదా,
మనక భార్యాభర్తల మధ్య పెద్ద మనిషి.
అంతే కదా, వాడు పెద్ద మనిషి మాదిరిగానే.
వీడు ఏం న్యాయం చేస్తాడు మనకు?
ఎందుకంటావా, నీ దగ్గరికి వస్తా అంటే నువ్వు నన్ను కసురుకుంటాడువే, వాడు ఓ న్యాయం చెప్తాడేమో అని చెప్పి వాడిని పిలిచాండే.
ఏమో అడుగు.
ఒరే ఇప్పుడు రెడ్డి ఎద్దల వేరం ఎన్ని రోజులు అవుతుంది?
ఏమ్మా ఎనిమిది రోజులేమ్మా.
ఎనిమిది రోజులు అయ్యింది. ఎనిమిది రోజుల నుంచి మన వారు ఉండలేము ఎక్కడే కానీ కనపడలే. అందువల్ల నుంచి నాలుగు కనపడలేదు కాబట్టి ఈనాడు వచ్చాడు. వచ్చాడనే భార్య అంటే నేను దగ్గరికి పోతా అంటే కుక్క కసురుకుంటా కసురుకుంటాడే, ఏ ఏ మూడైనా ఈ పెళ్ళాన్ని ఎట్లా కసురుకుంటాడా? నువ్వు న్యాయం చెప్పరా నా కొడక బిడ్డ, న్యాయం చెప్పరా?
పెద్ద మనిషి కొడుకు బిడ్డ,
అంతే కదా,
పెద్ద మనిషి కూడా పోయేది. అప్పారెడ్డి
అన్ని తలకాయ ఊపుతాను,
కరెక్ట్గా ఉండాలా.
భార్య ఊపుతాను తలకాయ ఏమో. ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్పింది మీ అమ్మ?
అప్పారెడ్డి రెడ్డి పోయి ఎద్దల బేరం పోయి
ఏంటి అమ్మ నీ పోయి చేసే
ఎద్దల బేరం పోయి ఎనిమిది రోజులే ఎనిమిది రోజులు అయితానే వచ్చినాడు.
వచ్చా
దగ్గరికి పోతే కుక్క అక్కడ కసురుకుంటాడే, దగ్గరికి పోతే కష్టమంటున్నాడు అంటాందమ్మ.
అమ్మ చెప్పిందా? కాదురా, భార్య అంటే ఏమనుకున్నావు, భర్త అంటే ఏమనుకున్నావు?
ఏమి చెప్ప
భార్య భర్తల సమస్య నీకు తెలుసునా?
నాకు తెలియదు.
సంసారం నీకు తెలుసునా? ఇప్పుడు మేము వయసు ఎంత?
ఉంటాయి అరవై ఉంటాయి, అరవై
ఏ వయసులో జరిగే ముచ్చట ఆ వయసులో జరగాల.
ముచ్చట అప్పుడు అరవై, నీకు నలభై ఉంటాయి.
మీ అమ్మ వయసు అరవై ఏళ్ళు, నా వయసు ఎంత? నలభై.
అవుపా నీకు
ఎవరికి? నాకు నలభై ఏళ్ళా?
ఓ రెడ్డి
నా భార్యకి అరవై ఏళ్ళా? మరి నా కుమారునికి,
యాభై ఐదు,
ఇంకా నా కోడలకు
డెబ్బై ఐదు.
కాదురా,
అమ్మా
పెద్ద మనిషి ఎట్టా పిలిచింది నేను.
పెద్ద మనిషి చెప్తారా?
నా వయసు ఎంత, నా మొగునికి ఎంత, నా కొడుకు ఎంత?
అరవై అమ్మా, నలభై, యాభై ఐదు.
ఐదేళ్లలో ఎవరైనా బిడ్డను పుట్టించుకుంటారా? పెద్ద మనిషి లేరా నా కొడక అంటే
ఏం పెద్ద మనిషి నువ్వు, పెద్ద మనిషి
ఇదే పెద్ద మనిషి ఏమి నువ్వే?
అంత తొందరగా
కాదురా.
కూర్చొని
అక్కడ పోతావు ఇట్లా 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 నువ్వు పెద్ద మనిషి కదా ఇట్లా.
ఎక్కడైనా అడిగిపోతావు. పెద్ద మంది కొడుకు బిడ్డ అంటావా?
ఏయ్ రా మరి ఆడే ఉంటాడు.
అంటే
ఆయన
నీకు పెద్ద మనిషి ఎక్కడ దొరికింది నీ పెద్ద మనుషులు?
అదే వాడు ఏమన్నా ధర్మం చెప్తాడు నేను అనుకుంటే వాడు చెప్పింది ఏంది?
అట్లా కాదు, భర్తను చూస్తే భార్య ఏ విధంగా మాట్లాడాలా, ఏ విధంగా దగ్గరికి రావాలా, ఏ విధంగా పలకరించాల విషయం తెలుసునా?
ఏమే భర్తను చూస్తే భార్య ఏ విధంగా మాట్లాడాలి బా, ఏ విధంగా దగ్గరికి రావాలా అంటే నాకేందో తెలియదు నువ్వని చెప్పు.
అట్లా కాదు, భర్తను చూడగానే భార్య దగ్గరికి వచ్చి మంచిగా, మర్యాదగా, గౌరవంగా, ఇష్టంగా, ప్రేమతో పలకరించాల భార్య.
ఏమే భర్తను చూడగానే భార్య దగ్గరికి వచ్చి మంచిగా, మర్యాదగా, గౌరవంగా ఓలే అంటే నువ్వు చెప్పింది కూడా కరెక్టేలే.
ఎట్లా
ఈ కాలాన పద్ధతి ప్రకారంగా ఎలాగైనా మొగుడు ఇంట్లో నుంచి ఊరు బయట వినాడని చెప్పి ఊరు బయట నుంచి ఇంటికి వస్తానని బజార్లో పెళ్ళ మొగునికి ఎదురు రావాలేమో.
పోతే వస్తే ఎట్లా? ఇదేం నడుగురా
రెడ్డి ఇంత సేమైనా వేసారు.
పెంచే
ఆ ఈ పక్క ఆ పక్క గోడలు ఉన్నాయి, ఫుల్ ఉడికి పెడతాను.
ఉంటే ఉడుకు పెడితే
ఉడికాలం అంతా అమ్మ చీర అట్లా పైకి ఎత్తుకోను వస్తుంది.
వచ్చేదను
చలికాలం కొంచెం కొంచెం వచ్చేసేది.
నీకు బాగా తెలుసు కదరా.
ఆ
భార్య చూడు,
ఏమే అంటే
ఏం చిన్న కొడుకు హే వెంకటయ్య, చిన్న కొడుకు ఏమే
నువ్వు పిలిస్తే నేను పలికితే అదేమో తప్ప అంటే కాదు, నువ్వు పిలిచడానికే నేను దగ్గరికి వచ్చేది ఏమన్నా తప్ప అంటే ఏమే అయిలే అవులే
నిన్నెవరు కొడతారు ఇప్పుడు? నువ్వేమన్నావో, ఎదురు వేరు వెళ్ళావు, ఎన్ని రోజులు పొద్దుంది, ఎదురు వేరు ఏమైంది, అక్కడ జరిగే సమాచారం చెప్పుకుంటున్నావు.
అదే కదా నేను అడుగుతాను.
చేతులు తగ్గించు,
ఇంకెట్లా ఈ చేతులు తీసేస్తున్నా
ఏం తగ్గించు? ఊరంతా ఊరంతా తిప్పుతాను, ఊరంతా
అదే చెప్పు అంటే అదేమన్నా తప్ప అంటే
నేను చూసి నేను నేర్చుకుంటాను ఇక్కడ.
ఏమనే ఏమనే
ఈ తిప్పడం ఏడా ఉండదు.
బస్సులో కండక్టర్ కూడా ఇట్లా తిప్పుతాడే పోతాడు. టికెట్ ఏ
చూడు, అదే విధంగా ఎదురు వేరు సమాచారం చెప్తున్నా విను.
ఏనా అంటే సరే.
భార్య అవురా ఏమంటావో నీవు చెప్పుకో భార్య దొరసాని, నా భార్య దొరసాని, ఓహో ఎదురు బేరము నేను పోతేనే భార్య దొరసాని, నా భార్య దొరసాని, అటా ఉత్తర దేశము నేను పోతేనే ఎదులా బెరమ్మో, నా భార్య దొరసాని, ఓహో ఎదుల బేరము లేదే భార్య దొరసాని, నా భార్య దొరసాని. భార్య, మన వాళ్ళు కూడా వదిలి ఎదురు బేరము నేరుగా ఉత్తర దేశానికి వెళ్ళాను.
అయితే వారమండ వదిలి ఎద్దలు వేరు. అవులే, ఆ ఉత్తర దేశంలో
ఆ ఉత్తర దేశంలో మనకు తగిన నమాను కూడా దొరకలేదు భార్య.
ఆ తర్వాత ఏమేం జరిగింది అంటారు.
ఏం తిప్పుకుంటూ వస్తావు ఎందుకే?
నీ ఎట్లా తీయాలి కదా ఇప్పుడన్నా ఇంకా ఎవరన్నా న్యాయానికి వస్తారో చెప్పరా?
ఏం కాదమ్మా, నీ అట్లా ఇసుకాలు తోలుతాను.
న్యాయానికి రావా? చెప్పవా?
ఇంకేడికి వచ్చాడు చూడు.
సరే, అయితే ఆ ఉత్తర దేశంలో అవులే, అక్కడి నుంచి మన తలారమని వెంట పెట్టుకుని
అలాగైతే ఆ ఉత్తర దేశంలో మనకు తగిన సమానం కూడా దొరకలేదని అక్కడ నుంచి మన తలారి వాడి వెంట పెట్టుకుని భార్య ఆహా తూర్పు దేశము భార్య దొరసాని, నా భార్య దొరసాని, మోహన్ కుదరలేదే భార్య దొరసాని, నా భార్య దొరసాని. భార్య, ఆ ఉత్తర దేశం వదిలి నేరుగా తూర్పు దేశానికి వెళ్ళాను.
అయితే ఆ ఉత్తర దేశం వదిలి తర్వాత అక్కడైనా
అక్కడైనా మనకు తగిన నమాను కూడా దొరకలేదే భార్య.
ఆ పైన ఏం జరిగింది?
మరి అక్కడ నుంచి ఈ మూడు దేశాలు తిరుక్కొని నేరుగా పరమటి దేశం వెళ్ళాను.
అక్కడి నుంచి ఈ మూడు దేశాలు తిరిగి తర్వాత అవులే
ఆ పరమటి దేశంలో బాగేటు ఉంటున్నా గుడారం ఉంచాను. మరి నీవు పంపిన సత్య మొత్తము మన తలారి వాడి భోంచేయగా నేను ఆకలి వారు తాళలేక ఆ పావుగుడి పట్టణానికి వెళ్ళి కోమిటి వారి బసారికి పోయి మనకు కావాల్సిన బత్యం దారా అని చెప్పాను.
తర్వాత ఏం జరిగిందో?
అయితే వాడు తెచ్చాడు పెద్ద కనుకనే ఒకటి.
అయితే ఏం తెచ్చాడో ఆ పెద్ద కనకాలను ఏమే
భార్య, ఆ పావుగుండ పట్టణంలో ఎవరో దేవత ఉన్నది. ఆ దేవతకైనా మనం దండ ప్రమాణం చేస్తే మన దోషం తొలగి ఎదురు పేరు కుదునని మన తలారి వాడు చెప్పగా వాని మాటలు విని అల్లవారి కొన్నిట్లో స్నానం చేసి నారికేలం తీసుకుని ఆ పావుగుండ పట్టణాన్ని చేరి ఆ దేవత సాష్టంగా దండ ప్రమాణం చేశాను. భార్య, ఔరా దేవత కాదే భార్య దొరసాని, నా భార్య దొరసాని, నేను వాడాదాటిలో దండము పెట్టి అవమాన పడతీయను, నేను అవమాన పడతీయను, నేను బతకాచాలనే కూతురు పైన భార్య దొరసాని, నా భార్య దొరసాని.
భార్య ఆ పావుగుండపట్నంలో దేవతని పొరపాటు పడి ఆడవారికి దండ పెట్టి అవమానపడ్డాను, నవ్వులు పాలయ్యాను.
అయితే సరే
ఎంత మాత్రమేనా ఈ అవమానం నేను భరింపలేను. నన్ను బ్రతకమంటావా లేక నూతులు పడి చావమంటావా?
అంటే అక్కడ ఆడంట ఎవరంట తల్లిదండ్రులు నడిపిద్దాము ఆనంద పంట కొంచెము సిగ్గు మానము ఏమో లేదు. ఆడదాకంటే
బారెడ్డి
ఏమిరా ఏమే
బారెడ్డి గారు, నీకు అమ్మ కళ్ళు పొడిచేస్తానే పొడిచేస్తానే నీకే ఎట్లా
కంట్లో ఎవరికి ఎట్లా మీ అమ్మగారు నువ్వు పోగొడుతావు కదరా?
నేనే నేర్చుకున్నా నేర్చుకున్నా పొడిచే దగ్గర.
చూస్తానా చూస్తానా? భార్య
ఏమి
ఏదో తలారి మాటలు విన్నాను, పొరపాటు పడ్డాను, నవ్వులు పాలయ్యాను.
అంటే సరే
నీవు నా భార్య కదా, తగిన యోచన చెప్తావని పరుగు పరుగును వాళ్ళు కొడుకొచ్చాను. నేను కొత్త సాగు కొలుదురుగా తలారమని పిలిచి తగిన సమాచారం చెప్పి తొందరగా నా వద్దకు పో.
శివా శివా రే తలారి నువ్వు
చింతపండు చింతపండు నాయమ్మలారా, నాగాల ఎరగండి మాయక్కలారా. ఇంట్లో మొగునికి మందు పెట్టి చంపండి, పరాయి మొగునికి పాలు పోసి తాకండి. కొల పిలిచి లిక్కి తల్లండి, ఒక కొల పిలిచి ముద్దు పెట్టండి.
నువ్వు అంతా వచ్చింది ఏంట్రా?
ఇంట్లో మొగునికి మందు పెట్టి చంపండి, పరాయి మొగునికి పాలు పోసి తాకండి.
నీ ఇప్పుడు అంతా వచ్చింది ఏంది?
అదేదో పాటమ్మా, నేనేదో పాట పాడుకుంటూ వచ్చిన.
ఏయ్ ఇప్పుడు అంతా వచ్చింది ఏంది? నువ్వు అంట ఇప్పుడు అంతా వచ్చింది ఏందిరా అంటే నా కొత్త నా కొడుకు మాట ఎక్కడ మాట నా సవసరం కలిమేంటి ఈ కలిమా?
ఇంట్లో మొగునికి మందు పెట్టి చంపేది, పరాయి మొగుడు. ఇది కలియుగమమ్మ. ఈ కలియుగంలో ఇంట్లో
ఏయ్.